Jagan bus యాత్రకు పెద్దగా స్పందన రావడం లేదని తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా ఎక్కడో దూరం నుంచి ఒక ఫోటో తీయడం, జగన్ సభలకు చూడండి పెద్దగా స్పందన లేదు అంటూ ప్రచారం చేస్తోంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఒక వీడియోను అప్లోడ్ చేసింది. చూసారా, జగన్ బస్సు యాత్రకు అసలు స్పందనే లేదు, కనీసం 10 మంది కూడా లేరు, ఖాళీగా రోడ్ల మీద వెళ్తూ ఉన్నారంటూ ఆ వీడియోలో వివరించే ప్రయత్నం చేసింది తెలుగుదేశం పార్టీ. సరే, ఆ వీడియో అయితే ఒరిజినలే, ఫేక్ ఏం కాదు. మరి ఎందుకు ఆ వీడియోలో జనాలు కనిపించడం లేదు అన్నది కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. దాదాపు రోజుకు 100 కిలోమీటర్ల మేర సాగుతూ ఉంది. ఒక ఊరు నుంచి తన సాయంత్రానికి వెళ్ళే ఊరికి ఓ దాదాపు 100 కిలోమీటర్ల వరకు దూరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ములకల చెరువు గ్రామం నుంచి పుంగనూరులోని అమ్మగారి పల్లెకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి ఒకరోజు. డిస్టెన్స్ 95 కిలోమీటర్లకు పైగా ఉంది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆర్గ్యుమెంట్ ప్రకారం ఏంటంటే, ఇక ఆ 95 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా, అది ఊరు బయట కావచ్చు, అడవుల్లో కావచ్చు, ఆ 95 కిలోమీటర్ల మేర వేలాది మంది జనం అటు ఇటు నిలబడి జగన్కి స్వాగతం పలకాలి కదా, ఇప్పుడు పలకడం లేదు కాబట్టి స్పందన లేదు అన్నది వీళ్ళ ఆర్గ్యుమెంట్. తెలుగుదేశం పార్టీ తన సోషల్ మీడియా ఖాతాలో అప్లోడ్ చేసిన వీడియోని కూడా గమనిస్తే అది ఊరిలో తీసింది కాదు, ఎక్కడో ఊరి బయట వెళ్తూ ఉంటే ఓవైపు నిలబడుకొని ఎవరో వ్యక్తి వీడియో తీశారు. ఊరి బయట కూడా జనాలు అంతలా ఉండాలి అంటే ఎక్కడ అయ్యే పని కాదు, ఈ ప్రపంచంలో ఏ నాయకుడికి సాధ్యం కాదు. 95 కిలోమీటర్ల మేర ఒకరోజు బస్సు యాత్ర సాగితే ఆ 95 కిలోమీటర్ల మేర వేలాది మంది అటు ఇటు జనాలు ఉండాలి అంటే అది అయ్యే పని కాదు. ఇంకొకటి కూడా ఉంది జగన్మోహన్ రెడ్డికి, కూడళ్లలో ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు జనస్పందన భారీగానే ఉంటుంది. దానికి కూడా 2019తో పోలిస్తే అంత స్పందన లేదు అని కూడా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. ఇక్కడ మరొకటి కూడా ఉంది. ఈ బస్సు యాత్ర డిజైన్లోనే కొన్ని విషయాలు గమనించాల్సి ఉంటుంది. పగులంతా బస్సులో జగన్మోహన్ రెడ్డి యాత్ర చేస్తున్నారు. సాయంత్రం ఒక చోట భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు రోజు. ఆ భారీ బహిరంగ సభ దగ్గరికి కూడా జనాలు భారీగా వస్తున్నారు. నాయకుల ఫోకస్, ఆ చుట్టుపక్కల ఉండే 3-4 నియోజకవర్గాల నేతల ఫోకస్ కూడా సాయంత్రం జరిగే బహిరంగ సభలో విజయవంతం చేసేందుకు, అక్కడికి ఎక్కువ మంది ప్రజల్ని తీసుకొచ్చేందుకు, అక్కడ విజయవంతం చేసేందుకు పనిచేస్తూ ఉన్నారు. దీనివల్ల కూడా జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర సాగుతున్న దారుల్లో ఊర్లలో కూడా అప్పటికప్పుడు అక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు తప్పించి అక్కడ ఆర్గనైజ్డ్గా అయితే ఆ కూడళ్లలోనికి వేలాది మందిని తరలించే ప్రయత్నాలు కూడా పెద్దగా జరగడం లేదు. ఇది కూడా ఒక కారణం. అయినప్పటికీ కూడా తరలించకపోయినప్పటికీ కూడా కూడళ్ళ వద్ద జగన్కి భారీగానే స్పందన వస్తుంది. అక్కడ ప్రసంగాలు చేయకపోవచ్చు కానీ అక్కడికి కూడా వేలాది మంది వస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ కూడా స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ చెబుతూ ఉన్నట్టు అదే చంద్రబాబు నాయుడు చూస్తే ప్రచార ధోరణి చూస్తే ఎక్కడ మీటింగులు పెట్టడం లేదు. చిన్న చిన్న కూడళ్లలోనే రోజుకు 2-3 చోట్ల ప్రసంగించి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న కూడళ్ళలో అంటే రోడ్డుకు కాబట్టి అక్కడికి ఒక 1000-2000 మంది వచ్చినా కూడా భారీగా క్లౌడ్ కనపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తన ప్రచార సరళిని కొనసాగిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకే బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు, కూడళ్ళలో అక్కడక్కడ జనాలకి అభివందనం చేస్తూ వెళ్తున్నారు, సాయంత్రం బహిరంగ సభలు కూడా నిర్వహిస్తున్నారు. దీనివల్ల జనస్పందన అన్నది స్ప్లిట్ అవుతుంది. మీటింగ్కి కొందరు అన్నట్టు, ఇక్కడ గ్రామాల్లోకి వచ్చినప్పుడు కొందరు అన్నట్టు. అదే సాయంత్రం బహిరంగ సభ లేకపోతే ఆ జనాలు కూడా వారి వారి గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చే దారిలోనే ఎక్కువగా స్వాగతం పలకడానికి అక్కడికి వచ్చేందుకు కూడా అవకాశం ఉండేది. అప్పుడు మరింత స్పందన ఉన్నట్టు కనిపించేది.